తీసుకొచ్చి అక్కడ పోసి పెట్టుబడులు పెట్టారు, భూములు కొనేశారు.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఇప్పుడు అది బాగుపడితే కానీ తన పార్టీ వాళ్ళు పెట్టిన పెట్టుబడికి ప్రయోజనం రాదు కాబట్టి ఆయన అది వదలరు.
అదే. హ్మ్.
అది నెత్తిన పెట్టుకుంటే ఒక నగరం తయారు కావాలంటే వెంటనే సాధ్యం కాదు. నగరం అనేటువంటిది యాక్టివిటీ రావాలంటే దాంట్లో మనుషులు ఉండాలి, ఉపాధి ఉండాలి, ఉద్యోగం ఉండాలి, పరిశ్రమలు ఉండాలి. ఇవన్నీ ఉండాలి అంటే జనజీవనానికి తగినట్టుగా ఉండాలి. అది చెయ్యాలంటే కనీసం నాలుగైదు లక్షల కోట్లు ఖర్చు పెట్టాలి. కాబట్టి ప్రభుత్వం అనేటువంటి jagan వచ్చాక దాని జోలికి పోయే ధైర్యం చాలట్లా.
హ్మ్. హ్మ్.
ఎంత పోసినా ఇప్పుడు మనం ఒక ఇంట్లో బోల్డ్ అన్ని దాన్ని ఏమంటాము, ఫర్నిచర్ అవన్నీ తెప్పించుకుంటాం, మార్పించుకుంటాం, ఒక మాడ్యులర్ కిచెన్ అని లేకపోతే ఇంకోటి ఇంకోటి.
హ్మ్. అవును. హ్మ్.
ఇది ఎంత చేసినా ఆ ఇంటి లోపలే అవుతుంది కానీ ఊరోళ్ళందరికీ ప్రయోజనమే ఉంటుంది.
అవును. అంతే కదా! హ్మ్.
ఇప్పుడు ఆ ఊరికి ఎంత చేసినా ఆ ఊరి వరకే పరిమితం అవుతుంది.
హ్మ్.
కానీ ఎక్కడి నుంచి తేవాలి డబ్బులు? ఊళ్ళో ఉన్న వాళ్ళందరి దగ్గర నుంచి తేవాలి.
హ్మ్.
ఊళ్ళో వాళ్ళందరికీ అందినటువంటి పన్ను పన్ను కట్టిన పన్నులు తీసుకెళ్ళి అక్కడ పోస్తే సాధ్యం కాదు. పైగా చిన్నపాటి అభివృద్ధే కనబడుతుంది. లైక్ ఇప్పుడు మనకి విజయవాడ గుంటూరు మధ్యలో ఏమున్నాయి?
హ్మ్.
కర్రీ పాయింట్లు, తర్వాత రిలయన్స్ ఓడి షాపింగ్ మార్ట్లు ఇట్లాంటివి ఉంటాయి.
హ్మ్. అవును. అవును.
అక్కడ కూడా అట్లాంటివి వస్తాయి.
అంతే. అవును.
అంతకు మించి ఏమొస్తుంది అక్కడ?
హ్మ్.